బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ శుభం పలుకుతున్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు, మనల్ని ధైర్యపరుస్తున్నాడు, స్వస్థపరుస్తున్నాడు, ఆదరిస్తూ ఉన్నాడు. ఆయన కృపను మెండుగా నిండుగా అనుగ్రహిస్తూ ఉన్నాడు ప్రియులారా. ఆయన లేఖనం ద్వారా ప్రతిదినం దేవుడు ఆయన వాక్కు ద్వారా మనల్ని బ్రతికిస్తూ ఉన్నాడు. ఈ సందర్భంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. యెషయా గ్రంథం 58వ అధ్యాయం 14వ వచనాన్ని చదువుకుందాం. నీవు యెహోవా యందు ఆనందించెదవు, దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు భూలోకంలో ఉన్నటువంటి వెండిని బట్టి, బంగారును బట్టి, ధనమును బట్టి, ధాన్యమును బట్టి, లేక పదవులను బట్టి, అధికారాలను బట్టి, బంధువులు రక్త సంబంధికులను బట్టి, లేక నీకు కలిగి ఉన్నటువంటి ఎటువంటి అధికారాన్ని బట్టి నీకు ఆనందం ఉంటుందో లేదో కానీ సర్వాధికారి సెలవిస్తున్నాడు, నీవు యెహోవా యందు ఆనందించెదవు. దేవుణ్ణి బట్టి, దేవుని యొక్క కృపలను బట్టి, దేవుడు ఇచ్చినటువంటి లేఖన భాగమును బట్టి, దేవుడు నీకు కలుగజేస్తున్నటువంటి సమస్త రక్షణ, దీవెన, ఆశీర్వాదాలను బట్టి నీవు ఆనందించినట్లుగా దేవుడు ఆయన కృపను మెండుగా నిండుగా అనుగ్రహిస్తూ ఉన్నాడు. అలాగే ఇంకొక మాట ఏమంటున్నాడు, దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను. దేశము యొక్క ఉన్నత స్థలముల మీద దేవుడు నిన్ను ఎక్కిస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం మనకున్నటువంటి ఎటువంటి అధికారాన్ని బట్టి, పేరు ప్రఖ్యాతులను బట్టి మనం ఉన్నత స్థలాల మీద ఎక్కకపోవచ్చు ప్రియులారా. ఒకవేళ అలాంటి పరిస్థితులు మనకు రావచ్చు, రాకపోవచ్చు. కానీ దేవుని యొక్క కృప ద్వారా దేవుడు మనల్ని ఏం చేస్తాడంట, దీనులైన దరిద్రులైనటువంటి ఆయన ప్రియబిడ్డలను ఉన్నత స్థలములలో దేవుడు ఎక్కిస్తాడంట. గొప్ప అధికారాల మీద దేవుడు ఎక్కిస్తాడంట. గొప్పవారితో పరిచయం ఇస్తాడంట. గొప్పవారితో సాంగత్యం చేసి కృపనిస్తాడంట. దీనులు దరిద్రులైనటువంటి దేవుని నమ్ముకొని దేవుని యొక్క అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి ఆయన ప్రియబిడ్డల్ని దేవుడు ఈలాగున ఉన్నత స్థలములలో దేవుడు ఉంచబోతూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథంలో సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు చాలామంది దీనులైనటువంటి ఆయన ప్రియ కుమారులను కుమార్తెలను దేవుడు అలాగే హెచ్చించాడు, గొప్ప చేశాడు ప్రియులారా. ఉదాహరణకు భక్తుడైనటువంటి దావీదును, తర్వాత భక్తుడైనటువంటి యబ్బేజును, భక్తుడైనటువంటి సమూయేలును, భక్తుడైనటువంటి మొర్దెకైని, ఇలాంటి వారందరినీ కూడా దేవుడు దేవుని యందు ఆనందింపజేసి తర్వాత ఉన్నత స్థలాలలో వారిని ఎక్కించినట్లు గ్రంథంలో క్లియర్గా వ్రాయబడింది ప్రియులారా. నిజంగా యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వారికి ఈ ఆశీర్వాదాలు దేవుడు కుమ్మరిస్తూ ఉన్నాడు ప్రియులారా. విద్య, బుద్ధి, ఉద్యోగం, వ్యాపారం, అలాగే ప్రమోషన్, పైరు పంటలు, పశువులు, ఆరోగ్య విషయంలో, అలాగూ నువ్వు చేయు సమస్త బిజినెస్లు అన్నింటిలో కూడా దేవుడు ఉన్నత స్థలముల మీదకి ఎక్కిస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనమందరం కూడా నిజంగా దేవుని యొక్క అడుగుజాడలో నడుస్తున్నటువంటి ప్రతి వారిని కూడా దేవుడు ఆనందంతో నింపబోతున్నాడు, ఆశీర్వాదములతో నింపబోతున్నాడు. ఉన్నత స్థలముల మీదకి దేవుడు ఎక్కిస్తూ ఉన్నానని దేవుడు తెలియజేస్తున్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనలందరినీ కూడా ఉన్నత స్థలాలలో ఉంచాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు ఈ శ్రేష్టమైనటువంటి వాక్కును మనందరి జీవితాల్లో నెరవేర్చునుగాక. మనలందరినీ అన్ని విషయాల్లో దేవుడు ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపజేయునుగాక. ఆయన ఆశీర్వాదములతో మనలందరినీ నింపునుగాక. ఊహకందనటువంటి మహిమ కార్యములు మన జీవితాల్లో సర్వాధికారి చేసి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో అందరినీ ప్రేమించి మీరు ఇచ్చినటువంటి పరలోకపు వర్తమానాన్ని బట్టి స్తోత్రాలు. నిజముగా మేము నమ్మిన బిడ్డలు తండ్రి, మీరు ఉన్నత స్థలముల మీద తండ్రి ఎక్కించే దేవుడు, ఘనపరిచే దేవుడు, హెచ్చించే దేవుడు, దీవించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, అద్భుతములను జరిగించే దేవుడు మీరే తండ్రి, మీకు స్తోత్రాలు. యేసుక్రీస్తు నామములో తండ్రి ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు విన్న బిడ్డలందరికీ దీవెన, ఆశీర్వాదం, శుభం, క్షేమం, సర్వ సమృద్ధిగా ప్రసాదించి మీరే మహిమ, ఘనత, ప్రభావం పొందమని ప్రార్థిస్తూ శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లించుకుంటూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించి వారికి ఉన్న వ్యాధి బాధలన్నింటినీ గద్దిస్తూన్నాను, వారికి ఉన్నటువంటి రోగములను గద్దిస్తూ ఉన్నాను తండ్రి. విద్య కోసం, బుద్ధి కోసం, ఉద్యోగాల కోసం, ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలందరికీ దీవెన ప్రసాదించండి. మీకు స్తోత్రాలు. యేసుక్రీస్తు నామములో కుటుంబాల్లో శుభకార్యాలు జరిగించండి తండ్రి, మీకు స్తోత్రాలు. అలాగున తండ్రి ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకుంటున్న బిడ్డలకు దీవెన దయచేయండి తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించి అన్ని విషయాల్లో మీ ఆశీర్వాదములతో మీ బిడ్డలు నింపుతూ మహిమ పొందుమని దీవించుమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.